Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రాగి లడ్డు. ఈ రాగి లడ్డూని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా మారుతాయి. అలాగే ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు తీసుకోవడం వల్ల మదర్స్ మిల్క్ అనేది ఇంప్రూవ్ అవుతాయి. అలాగే డయాబెటీస్ పేషెంట్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకి డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. రాగి అనగానే పేరులోనే ఉంది కదా ఉక్కు అని. ఈ ఉక్కుతో సమానమైన ఈ రాగి లడ్డూల్ని పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ రాగి లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ లడ్డూలని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యిని వాడుతున్నాను. మీరు కావాలంటే షాప్లో దొరికే రెడీమేడ్ నెయ్యినైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. కాజు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు కిస్మిస్లను కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా యాడ్ చేసి లడ్డూల్ని ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళు డ్రై ఫ్రూట్స్ తిన్నారన్న తృప్తి మనకు ఉంటుంది. అలాగే వాళ్ళు స్ట్రాంగ్గాను తయారవుతారు. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి రెండు కప్పుల వరకు రాగి పిండిని యాడ్ చేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ రెగ్యులర్గా ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న రాగి పిండిని వాడుతున్నాను. మీరు కావాలైతే షాప్లో దొరికే రెడీమేడ్ రాగి పిండినైనా వాడుకోవచ్చు. కాకపోతే ఇంట్లో చేసుకున్న రాగి పిండితో వచ్చే అంత టేస్ట్ బయట దొరికే రాగి పిండి టేస్ట్ అనేది అంతగా రాదు. ఈ రాగి పిండిని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే రాగిపిండిలో ఉండే పచ్చిదనం మొత్తం పోయేసి లడ్డూలు అనేవి మంచి టేస్టీగా తయారవుతాయి. ఒకవేళ ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు రాగిపిండి సరిగా వేగకపోతే లడ్డూలు అనేవి పచ్చి పచ్చిగా అనిపిస్తాయి. కాబట్టి ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టవ్ దగ్గర ఉండి మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అవసరం అనుకుంటే కొద్ది కొద్దిగా నెయ్యిని మధ్య మధ్యలో ఈ విధంగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మన రాగిపిండి లడ్డూలు అనేవి మంచి టేస్టీగా అలాగే ఫ్లేవర్ఫుల్గా వస్తాయి. నాకు వచ్చేసి ఈ రాగిపిండి ఫ్రై చేసుకోవడానికి ఒక కప్పు వరకు నెయ్యి పట్టింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ రాగిపిండిని ఒకసారి చెక్ చేసుకొని ఉండకట్టి చూసుకున్నట్లయితే ఉండలాగా రావాలన్నమాట. అప్పుడే మన రాగిపిండి బాగా ఫ్రై అయినట్టు, అలాగే దానికి నెయ్యి కానీ కరెక్ట్గా సరిపోయినట్టు. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. నాకు వచ్చేసి నేను తీసుకున్న రెండు కప్పుల రాగిపిండికి ఒక కప్పు బెల్లం తురుము అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ని కానీ యాడ్ చేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగి అలాగే వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అంటారు కదా, తీగ పాకం, అది వచ్చే వరకు కరిగించుకోవాలి. నేను తీసుకున్న దానికైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువగా కనుక ఇష్టపడే పని అయితే ఇంకొక పావు కప్పు వరకు బెల్లాన్ని ఎక్స్ట్రాగా అయినా యాడ్ చేసుకోవచ్చు. దాంతో కానీ రాగి పిండి లడ్డూలు మంచి టేస్టీగా వస్తాయి.
బెల్లం ఇప్పుడిప్పుడే కరగడం స్టార్ట్ అయింది కదా, ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే అడుగున మాడే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా కరిగించుకుంటూ ఉన్నప్పుడే మనము మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ చూడాలి పాకం అనేది రెడీ అయిపోయిందా లేదా అని. ఈ విధంగా చెక్ చేసుకుని చూసుకున్నట్లయితే తీగ పాకంలాగా రావాలి. చూసారు కదా, బెల్లం అనేది బాగా కరిగిపోయేసి తీగలాగా సాగుతూ ఉంది. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న రాగి పిండి, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్లో నుంచి నేను కొద్దిగా పక్కకు పెట్టుకుంటున్నాను. ఇవి వచ్చేసి లడ్డూలు చుట్టుకున్న తర్వాత దానిపైన డెకరేట్ చేసుకోవడానికి అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు ఫ్లేవర్ కోసం యాలకల పొడిని కానీ యాడ్ చేసుకొని పైకి కిందికి మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ లడ్డూల మిక్చర్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. వేడివేడిగా లడ్డూలను చుట్టుకోవడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలను చుట్టేసుకుందాం. ఈ మిక్చర్ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొద్దిగా నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా మిక్చర్ని తీసుకుంటూ ఈ విధంగా లడ్డూల్లాగా చుట్టేసి తీసుకోండి. లడ్డూలు అనేది మీ ఇష్టం అనమాట. చిన్న సైజులో కావాలంటే చిన్నవి, మీడియంగా కావాలంటే మీడియం, లేదంటే పెద్దవైనా చుట్టేసి తీసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజు లడ్డూల కింద చుట్టేసేసి తీసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ లడ్డూని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని లడ్డూలను కానీ ప్రిపేర్ చేసేసి తీసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మన రాగిపిండి లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని పూర్తిగా చల్లారనిచ్చి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే వన్ మంత్ పాటు స్టోర్ ఉంటాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లో పెట్టివ్వడానికైనా లేదంటే ఈవినింగ్ వచ్చాకైనా ఒక లడ్డు ఇచ్చి చూడండి, వాళ్ళు ఆ రోజంతా కానీ చాలా యాక్టివ్గా ఉంటారు. అలాగే ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి ఎవరికి ఇచ్చినా సరే వాళ్ళు స్ట్రాంగ్గా తయారవుతారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రాగి లడ్డు రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.